Hi, good morning friends. జావ అయితే ప్రిపేర్ చేసేసానండి. జావ అయిపోయింది, చిక్కబడింది. రైస్ పెట్టేసుకుని అయిపోయింది. లంచ్లోకి అయితే దోసకాయ పప్పు టమాటా చేస్తున్నాను. దానిలోకి అయితే దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముందుగా కట్ చేసుకున్న. పప్పు అయితే ఉడికిందండి, పప్పులో వేసుకుంటున్నాను. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే కట్ చేసుకున్నాను కదండి, దాన్ని అవి అయితే పప్పులో పెట్టేసుకున్నాను. పప్పులో ఇవి మగ్గనిచ్చేసేస్తే పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పులో ఫస్ట్గా ఉప్పు, సారీ పసుపు, నూనె అయితే వేసి ఉడకబెడతాను కదండి నేను. ఇలా ఉడకబెట్టేసాను. పప్పు అయితే ఉడికింది. జావ అయితే మరిగిపోయినాయండి. ఇంకా కట్టేసేసి పాలు పెట్టేసుకుంటాను. నా వీడియో చివరి వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పాలైతే పావు గంట ముందు నీళ్ళల్లో అయితే వేసానండి. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి మంచిగా కరిగినాయి. జావలోకి మాత్రం చాలండి నాకు. ఒక పక్కన వంట అవుతుందండి, పక్కన వెంటనే పై పనులు ఉన్నాయి కదా, అంట్లో అయితే కడిగేసుకుంటున్నాను. పని అప్పుడు పని చేసుకుంటే తొందర తొందరగా అయిపోతుంది కదండి. అలా పప్పు ఉడుకుతుందండి, కొంచెం అయితే ఉడకాలి, పాలు కాగుతుంది. చూసారా ఫ్రెండ్స్, పప్పు వంట చేసుకుంటాను. పక్కన అంట్లన్నీ అయితే కడిగేసేసుకున్నాను. టిఫిన్ అయితే చపాతీ చేస్తున్నానండి, పప్పు చేస్తున్నాను కదా. ఇంకా చపాతీలోకి ఏంటంటే వేరే కర్రీ చేయకోకుండా పప్పు సరిపోతుంది రైస్లోకి, చపాతీలోకి. అందుకైతే నేను చపాతీ పిండి అయితే కలుపుకుంటున్నానండి. చపాతీలోకి నేనైతే అస్సలు ఆయిల్ అనేది యూజ్ చేయనండి. ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను, కానీ వాయిస్ అయితే ఇవ్వలేదండి. నేను చపాతీ పిండిలోకి ముందుగా సాల్ట్, కొంచెం అయితే వాము వేస్తానండి. వాము విడిగా పిల్లలకి నోట్లో తినండి అన్నా కానీ తినరు. ఎందుకంటే వాము వేస్తే అరుగుదల కూడా అవుతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చపాతీలు అక్కడక్కడ మనకు తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే 10 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తాను. వాము చూసారా, ఇట్లా అంటుంటేనే స్మెల్ బాగా వచ్చిద్ది. పిల్లలకి కూడా అరుగుదల బాగా అయిద్దండి. వాము తినడం వలన చాలా మంచిది. విడిగా కొంచెం వేసి నవలండి అన్నా కానీ నవలరండి మా పిల్లలు. అందుకని అయితే ఇలా వేస్తాను. వాము ఏట్లో వాడాలో వాటిలో వాడొచ్చండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలిపేసి అయితే వాటర్ పోసి కలుపుకుంటాను. నేనైతే ఎక్కడ ఆయిల్ బొట్టు అనేది కూడా వేయనండి. చపాతీ కాల్చేటప్పుడు వేయను, పిండి కలిపేటప్పుడు కూడా వేయను. ఆయిల్ లేకపోయినా కానీ పూరీలాగా అయితే చపాతీలు పొంగుతాయండి. చూసారా ఫ్రెండ్స్, ఇలాగైతే కలిపేసి ఒక 10 నిమిషాలు అయితే అలా వదిలేసేసేస్తానండి. మూత పెట్టేసి అలా 10 నిమిషాలు అయితే వదిలేసేసి ఇక్కడ ముందుగా కడుక్కున్నాను కదా, ఇక్కడ చపాతీ చేయాలండి. ఇవన్నీ అయితే సర్దేసుకుంటాను. ఫస్ట్ పప్పు కూడా అయిపోయిందండి. తాలింపు పెట్టేసుకోవాలి. పాలైతే కాగిని చల్లారిపోయినాయి. పాలు అయితే పాలు పోసానండి. పాలు పోసేసి కలిపేసుకుంటే సరిపోద్ది. మొత్తం సామాన్ అయితే స్టాండ్లో సర్దేసుకున్నాను కడిగిన వరకు. ఇప్పుడైతే అంట్లు కడిగేసాను కదండి. ఈ బల్ల అయితే శుభ్రం చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే చపాతీ చేయాలి. శుభ్రంగా క్లాత్ అయితే ఒకసారి నీట్గా తుడిచేసుకుంటే సరిపోతుందండి. బండ అయితే తుడిచేసాను. 2 నిమిషాలు వదిలేసేస్తే ఆరిపోతుంది. చపాతీ గారు కూడా కడిగేసేసి ఒకసారి కానీ నీట్గా తుడుచుకుంటే ఎప్పటికప్పుడు బాగుంటుంది. పోపు పెట్టుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, పోపులో చిన్నులపాయ వేసుకుంటే బాగుంటుంది. ఆపేవా? ఎండుమిర్చి దాంట్లోకి కొంచెం ఇంగువ అయితే వేస్తాను పప్పులో, టేస్ట్ బాగుంటుంది. అది కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మాకు అలవాటు అయిపోయింది. పోపు అయితే వేగిందండి. పప్పు పోసుకున్నాం.
పప్పులో ఉప్పు కారం అయితే వేసి మెదిపి పెట్టేస్తున్నాను. అంది ఏం కానీ మూత పెడితే ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకోకుండా ఉంటుంది, పప్పు పట్టిద్ది. చూసారుగా ఫ్రెండ్స్, ఇట్లా తాలింపు వేయగానే మూత వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బయటికి పోకోకుండా ఉంటుంది. ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, 10 నిమిషాలు పైన అయిపోయింది. దీన్ని ఉండలు చేసేసుకొని చపాతీ అయితే చేస్తాను. దీన్ని అయితే కావాల్సినట్టు మనకు ఉండలు చేసుకుంటాం, తెలియంది ఏం కాదు కదండి. అప్పుడు ఇలాగైతే ఉండలు చేసుకుంటున్నానండి. ముందైతే కొద్దిగా పిండి వేసుకొని చపాతీ అయితే చేస్తున్నానండి. దీంట్లో ఏంటంటే ఎక్కడా కూడా ఆయిల్ బుట్ట అనేది వేయను చపాతీలో. మందము కాదు మీడియము కాకుండా పలసగా చేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఇలాగైతే చేసుకున్నాను. ఇంతే మందం, మరీ ఎక్కువ మందం లేదు పలసన లేదు. చేసుకొని ఇలా ఈ ప్లేట్లాగా అయితే ఇలా తీసేసుకొని అన్నీ ఇలాగే చేసుకుంటాను. ఫస్ట్ పిండి ఇలా కలుపుకుంటే ఏమవుతుందంటే చేస్తుంటే స్మూత్గా బాగుంటుందండి. చపాతీ మాత్రం మనం ఎలా తిరగమంటే అలా తిరుగుతుంది పిండి, సాఫ్ట్గా ఉంది. ఇలాగైతే కావాల్సిన వరకు చేసుకుంటానండి. మ్యాక్సిమం ఒక 6 ఏమో చేసేసాను. వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ చేసినవి ఉన్నాయి కదా, వాటిని అయితే తిరగతిప్పుతాను. ఇప్పుడు ఇలా చేశాను కదండి, ఇవన్నీ చేసి పైన వేసుకుంటూ వచ్చాను కదా. వీటిని ఏంటంటే ఒకసారి అలా టర్న్ చేస్తే మనం కిందకనేది వెళ్ళిపోతాయి. కింద ఫస్ట్ చేసినవి పైకి వస్తాయి, పై ఫస్ట్ చేసినవి కాల్చుకున్నామంటే బాగుంటుంది. చేసావా? అయితే ఏం వేయలేదండి, ఆయిల్ కూడా ఏం వేయలేదు. చపాతీ అయితే వేసుకుంటున్నా. ఏంటంటే ఒక్క నిమిషం అట్లా ఉంచేసి చేత్తోనే తీసుకుంటాం. అట్లా ఏం కానీ ఏంటంటే అటు ఇటు ఫస్ట్ టర్న్ చేసుకోవాలి. ఆదరణ ఇదరణ అయితే కాలనివ్వాలండి ఫస్ట్. ఇలాగైతే చేత్తోనే ముందైతే ఇట్లా కాల్చుకుంటున్నా.
ఇలా అటు ఇటు కాలినప్పుడు అయితే ఇలా పెనం అట్ల కాడ పెట్టినప్పుడు అయితే పొంగుతూ ఉంటుంది. చపాతీ అయితే సాఫ్ట్గా కాలిందండి. ఎక్కడ కూడా ఆయిల్ బొట్టు అనేది లేకోకుండా మనం పిండి కలుపుకున్నా కానీ కాల్చుకునేటప్పుడు కానీ. ఇంకో చపాతీ అయితే వేసుకున్నాను, దాన్ని కూడా అలానే చపాతీ అయితే రెండు వైపులు ఇలానే కాల్చుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.